ఘోరం జరిగిపోయింది. అగ్రనటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో ఘోర విషాదం అని తెలిసి ఇప్పుడే అక్కడికి చేరుకున్నారు జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. కమెడియన్ విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట్లో విషాదం చోటు చేసుకుంది. రాజేంద్ర ప్రసాద్ కూతురు గాయత్రి గుండెపోటుతో చనిపోయారు. నిన్న కార్డియాక్ అరెస్టుకు గురికావడంతో హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్కి తరలించారు. అయినా కూడా ప్రయోజనం లేకపోయింది. అక్కడ చికిత్స పొందుతూ ఆమె కన్నుమూశారు. రాజేంద్ర ప్రసాద్కు ఒక కుమార్తె, ఒక కుమారుడు ఉన్నారు. బిడ్డ మరణంతో వారి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. గాయత్రి మృతిని తట్టుకోలేక రాజేంద్ర ప్రసాద్ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ప్రస్తుతం మరి తన ఆత్మకి శాంతి చేకూరాలని ప్రతి ఒక్కరూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. ఆమె గత కొంతకాలంగా అనారోగ్య సమస్యతో ఎంతో బాధపడుతున్నారట. అర్ధరాత్రి పన్నెండు నలభై నిమిషాలకి తీవ్రంగా గుండెపోటుకు గురయ్యారు. వైద్యులు తీవ్రంగా శ్రమించినా సరే ఫలితం లేకుండా పోయింది. అయితే ఈ విషయం తెలిసి స్టార్ హీరోలు సైతం ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. నాగార్జున గారు సైతం కొద్దిసేపటి క్రితమే తన ఇంటికి చేరుకొని మరి ఎంతో కన్నీళ్లు పెట్టుకున్నారట. ప్రస్తుతం మరి తన ఆత్మకి శాంతి చేకూరాలని ప్రతి ఒక్కరూ ఎంతో ఆవేదనకి గురవుతున్నారు. రాజేంద్ర ప్రసాద్ గారికి కూతురంటే ఎంతో ఇష్టమని తల్లి తల్లి నా చిట్టి తల్లి అనే పాట తన కూతురు కోసమే అన్నట్టుగా ఎంతో ఆవేదనకి గురయ్యాడు రాజేంద్ర ప్రసాద్ గారు. తనని చూసి అస్సలు తట్టుకోలేకపోతుంది సినిమా ఇండస్ట్రీ.